Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సుభాష్ చంద్రబోస్ జననం పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒరిస్సాలోని కటక్లో జన్మించారు. తల్లిదండ్రులు జానకీనాథ్ బోస్ మరియు ప్రభావతి దేవి. బిరుదులు నేతాజీ, దేశ్ నాయక్. ఈ బిరుదును రవీంద్రనాథ్ ఠాగూర్ ఇచ్చారు. దేశభక్తుల్లో యువరాజు, the prince among patriots. Subhash Chandrabose స్థాపించిన పత్రికలు స్వరాజ్. నేతాజీ రాసిన పుస్తకాలు the Indian struggle. Netaji స్థాపించిన సంస్థలు Independence for Indian League, Congress Democratic Party పంతొమ్మిది వందల ముప్పై, Free India League, Special Bureau for India. Netaji ఇచ్చిన నినాదాలు జై హింద్, చలో ఢిల్లీ, యూనిటీ, అగ్రిమెంట్, సాక్రిఫైస్. పంతొమ్మిది వందల నలభై నాలుగు జూలైలో బర్మా నుండి నాకు ఒక రక్తపు బొట్టు ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అనే ప్రఖ్యాత నినాదాన్ని ఇచ్చారు. సుభాష్ చంద్రబోస్ యొక్క రాజకీయ గురువు దేశబంధు చిత్రంజన్ దాస్. ఇతర అంశాలు: Subhash Chandrabose Indian civil service అధికారి. ఇండియన్ సివిల్ సర్వీస్కు రాజీనామా చేసి జాతీయ ఉద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది హరిపూర్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో సుభాష్ చంద్రబోస్ ఐఎన్సి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది త్రిపుర ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో సుభాష్ చంద్రబోస్ గాంధీ అభ్యర్థి అయిన డాక్టర్ పట్టాభి సీతారామయ్యను ఓడించి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు అధ్యక్షుడయ్యారు. ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీని స్థాపించారు. కానీ బ్రిటిష్ వారిచే గృహ నిర్బంధనానికి గురయ్యారు. జర్మనీలో హిట్లర్ సుభాష్ చంద్రబోస్ను ఘన స్వాగతం పలికారు. జర్మనీలో మొట్టమొదటిసారిగా సుభాష్ చంద్రబోస్ నేతాజీ అని పిలువబడ్డారు. జపాన్లో ఇండియన్ నేషనల్ ఆర్మీ సుభాష్ చంద్రబోస్కు అప్పగించబడింది. ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించినది మోహన్ సింగ్, నిరంజన్ గిల్. అండమాన్ నికోబార్ దీవులను ఆక్రమించుకొని వాటికి షాహిద్, స్వరాజ్ అని పేర్లు పెట్టారు. దీనికి లోకనాథన్ గవర్నర్ జనరల్గా నియమించబడ్డారు.
భారతదేశ తాత్కాలిక ప్రభుత్వంను రంగూన్లో ఏర్పాటు చేశారు. దీనినే ఆజాద్ హింద్ ఫౌజ్గా పేర్కొంటారు. ఝాన్సీ అనే ఒక మహిళా రెజిమెంట్ను ఏర్పాటు చేశారు. ఈ రెజిమెంట్ యొక్క మొట్టమొదటి మహిళా కెప్టెన్ లక్ష్మీ సెహగల్. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్ట్ పద్దెనిమిదిన సుభాష్ చంద్రబోస్ తైవాన్ విమాన ప్రమాదంలో మరణించారని ప్రకటించారు. సుభాష్ చంద్రబోస్ మరణంపై పరిశోధించిన వ్యక్తి లియోనార్డ్ ఏ గోర్డెన్. బోస్ మరణంపై కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీలు: షానానాజ్ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఆరు, ముఖర్జీ కమిటీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. Thanks for watching.